హలో హాయ్ అండి. నాలా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ వేసే వాళ్ళకు ఈ వీడియో యూజ్ అవుతుందనేసి వీడియో అని చేస్తున్నానండి. మీరు కూడా మీరు షోరూంలో మిషన్ తీసుకున్న, సెకండ్ హ్యాండ్లో మిషన్ తీసుకున్న సర్వీసింగు షోరూమ్ వాళ్ళు ఇవ్వలేకపోతున్నారా, ఏదైనా రి రిపేరింగ్ వస్తే చేయలేకపోతున్నారా, అలాంటి వాళ్ళకి ఈ వీడియో యూజ్ అవుతుంది అనేసి నేను వీడియో అనేది చేస్తున్నానండి. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. నేను అనన్య షోరూమ్ నుంచి మిషన్ అనేది తీసుకున్నాను అండి. త్రీ ఇయర్స్ అవుతుంది. త్రీ ఇయర్స్ నుండి ఎలాంటి ప్రాబ్లం రాలేదు, కానీ ఇప్పుడు ప్రాబ్లం అనేది వచ్చిందండి. ప్రేమ్ అనేది సెంటర్ కావట్లేదు, why censor పోయిందండి. నేను టెన్ డేస్ నుంచి అనన్య షోరూమ్కి కాల్ చేసి ఎలాంటి రెస్పాండ్ లేదండి. టెన్ డేస్ అవుతుంది వాళ్ళకి కాల్ చేపట్టి, ఎలాంటి రెస్పాండ్ ఇవ్వట్లేరు. వస్తామంటున్నారు, రావట్లేరు. చెత్త సర్వీసింగ్, చెత్త షోరూమ్ అండి. ఎవరైనా అన అనన్య షోరూమ్ నుండి మిషన్ తీసుకోవాలనుకుంటే మాత్రం తీసుకొని ఇబ్బంది పాలే కానీ సర్వీసింగ్ మాత్రం ఆశించవద్దండి. ఏ ప్రాబ్లం వచ్చినా వాళ్ళు చెయ్యరు, చిన్న చిన్న రిపేర్లు కూడా చేయలేరండి. ఫ్రీ సర్వీసింగ్ ఉన్న వాళ్ళు చెయ్యరండి. సర్వీసింగ్ అయితే అస్సలు ఇవ్వరు అనన్య షోరూమ్ వాళ్ళు. వాళ్ళతో విసిగిపోయి నేను హరోయి వాళ్ళకి కాంటాక్ట్ అయ్యానండి. హరోయి వాళ్ళు వన్ డేలోనూ మంచిగా రెస్పాండ్ అయ్యారండి. మార్నింగ్ కాల్ చేస్తే ఈవినింగ్ వరకల్లా మేడం పంపించారు సర్వీసింగ్కు. చాలా thanks అండి హరోయి వాళ్ళు, స్టాఫ్ అండ్ సర్వీసింగ్ చేసేవాళ్ళు చాలా thanks తొందరగా రెస్పాండ్ అయినందుకు. మీరు కూడా మీ షోరూమ్ మిషన్ తీసుకున్న షోరూమ్ వాళ్ళతో ఇబ్బంది పడితే హరోయి వాళ్ళు కాంటాక్ట్ కాండి. ఎక్కడ మిషన్ తీసుకున్నా కానీ వీళ్ళు సర్వీసింగ్ అనేది చేస్తారంట. మంచిగా సర్వీసింగ్ కూడా చాలా బాగా చేశారండి. పెట్రోల్ తోటి చాలా మంచిగా క్లీన్ చేశారు. మొత్తం చాలా డస్ట్ అనేది పడిపోయింది. హెడ్ మొత్తం విప్పేసి మొత్తం క్లీన్ చేస్తున్నారు. కొత్త సెన్సార్ తెచ్చిర్రు వాళ్ళే, తెచ్చి కొత్త సెన్సార్ వేసి మొత్తం క్లీన్ చేశారండి. చాలా డస్ట్ పడిపోయింది లోపల మాత్రము. Thanks హరోయి, చాలా ధన్యవాదాలండి. మొత్తం క్లీన్ చేస్తురండి. నాకు త్రీ లీటర్స్ పెట్రోల్ అనేది పట్టిందండి. చాలా డస్ట్ ఉండిపోయిందంట లోపల. అయినా కొన్ని పార్ట్స్ కూడా పనిచేయలేదు, కట్టరు పనిచేయట్లేదు, నిడిల్స్ కుట్టట్లేదు. అన్ని కొత్త నిడిల్స్ వేశారు, కొత్త కట్టర్ కూడా వేశారండి. బిస్లరీ what water బాటిల్లో పెట్రోల్ పోసుకొని మొత్తం ప్రెస్ చేస్తే మొత్తం లోపలి దాకా పోతుందండి. క్లీన్ మొత్తం ఏదైనా డస్ట్ ఉన్నా కానీ బయటకు వెళ్తుంది. మొత్తం నల్లగా వచ్చేసిందండి. పెట్రోల్ వేస్తే రెడ్ కలర్లో ఉంది, అదేమో నల్లగా అయిపోయిందండి. గిరీస్ కూడా పెట్టిరండి రాడ్డుకు, కొంచెం సౌండ్ వస్తే గిరీస్ పెడితే కూడా అది సౌండ్ రావట్లేదు. మొత్తం హెడ్ మొత్తం విప్పేసి క్లీన్ చేశారండి. మీరు కూడా మీరు తీసుకున్న షోరూమ్ వాళ్ళతో ఇబ్బంది పడుతున్నారా, అనన్ అన్ హరోయి వాళ్ళ కాంటాక్ట్ కండి, చాలా తొందరగా రెస్పాండ్ అవుతారు. ఎక్కడ ఎవరు తీసుకున్నా కానీ మిషన్ తీసుకున్నా కానీ వీళ్ళు సర్వీసింగ్ అనేది ఇస్తారంట. ఇదైతే ప్రమోషన్ వీడియో కాదండి, నేను ఇబ్బంది పడ్డా, మీరు కూడా ఎవరైనా ఇలాంటి వాళ్ళు ఉంటారేమో అనేసి వీడియో అనేది చేస్తున్నాను. నా వీడియో యొక్క నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని. Thank you for watching.